హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు రిటైర్మెంట్ తర్వాత కూడా ప్రతి నెల స్థిరమైన ఆదాయం పొందాలని చూస్తున్నారా? ఇది సాధ్యమైన పని ఏమీ కాదు. మీరు పనిచేసే సమయంలో తెలివిగా పెట్టుబడి పెడితే రిటైర్మెంట్ తర్వాత కూడా ఆర్థిక స్వేచ్ఛను పొందవచ్చు. దీనికోసం సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ ఒక మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. దీనిని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది కాబట్టి దీనిలో ఎలాంటి రిస్క్ ఉండదు. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనేది ఏమిటో ఇక్కడ మనం తెలుసుకుందాం. సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా అందుబాటులో ఉన్న ఒక పెట్టుబడి పథకం. ఇది అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పథకంలో ఒకేసారి కొంత మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ప్రతి నెల స్థిరమైన ఆదాయాన్ని పొందవచ్చు. ఈ స్కీమ్లో మీరు గరిష్టంగా ముప్పై లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇంతకు ముందు ఈ పరిమితి పదిహేను లక్షలుగా ఉండేది. ఈ పథకంలో మీకు ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఈ స్కీమ్ మెచ్యూరిటీ వ్యవధి ఐదు సంవత్సరాలు. అయితే మీరు ఈ రిటర్న్స్ను ఐదు సంవత్సరాల వరకు పొందవచ్చు. ఎంత ఆదాయం వస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. ఒకవేళ మీరు ముప్పై లక్షల రూపాయలు ఈ స్కీమ్లో పెట్టుబడి పెడితే మీకు సంవత్సరానికి దాదాపు రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయల వడ్డీ లభిస్తుంది. దీని నెలవారీగా లెక్కిస్తే మీరు ప్రతి నెల ఇరవై వేల ఐదు వందల రూపాయలు పొందవచ్చు. ఇది మీ రిటైర్మెంట్ జీవితాన్ని సౌకర్యవంతంగా మార్చే స్థిరమైన ఆదాయం అని చెప్పవచ్చు. దీనిలో మీకు ఎలాంటి రిస్క్ ఉండదు. ఎవరు పెట్టుబడి పెట్టవచ్చో ఇక్కడ మనం తెలుసుకుందాం. అరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న భారతీయ పౌరులు ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. యాభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వయసు ఉన్నవారు, స్వచ్ఛంద రిటైర్మెంట్ తీసుకున్న వారు కూడా ఈ స్కీమ్లో చేరవచ్చు. ఈ స్కీమ్లో చేరడానికి మీరు ఈ మీ సమీపంలో ఉన్న పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి ఖాతా తెరవాలి. ఈ స్కీమ్లో ఎలా చేరాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈ స్కీమ్లో చేరడం చాలా సులభం. మీరు మీ సమీప పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి ఎస్సీఎస్ఎస్ ఖాతా తెరవడానికి అవసరమైన ఫామును పూర్తి చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించి మీ పెట్టుబడి మొత్తం గురించి వారికి తెలియజేసి అందజేయండి. ఆ తర్వాత మీ నెలవారీ ఆదాయం ప్రారంభమవుతుంది. ఈ స్కీమ్ ద్వారా వచ్చే ఆదాయంపై మీరు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు పన్ను అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి.